అందరికీ నమస్తే నల్లా. వరద బాధితుల కుటుంబాలను ఏ విధంగా ఆదుకుంటుంది, ఏ విధంగా పైనకు లేవట్టేందుకు చూస్తుంది, ఏ విధంగా కాపాడేందుకు రాష్ట్ర సర్కార్ ప్రయత్నం చేస్తుందో యావత్తు తెలంగాణ సమాజం కండ్లు పెద్దగా చేసుకొని మరి చూస్తూ ఉన్నది. ఇలా కనీసం కమ్సే కమ్ వరదలు వచ్చిన ఎంబటే హెలికాప్టర్ పంపకుండా ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేసి కొట్టుకుపోయిన రైతుల ఆచూకీ తెలవకుండా నర్మాల డ్యాంలో కొట్టుకుపోయిన రైతులకు రైతుల నలుగురు రైతులను కాపాడిండ్రు. కానీ కారులో కాపాడదామని చెప్పేసి జేసీబీ దగ్గర దాకా పోతే కారు కొట్టుకుపోయింది. ఆ కారులో నలుగురు ఉండరు, ఆ నలుగురు కూడా అటే కొట్టుకొని పోయిండ్రు. ఇయ్యల్ల పాపం ఘోరమైన పరిస్థితులు. మెదక్లో హవేలీ గణపురం mynampally hanumantha rao, mynampally rohith rao, Medak ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు ఏ వరదలలో కనవల్లే, కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి ఏ వరదలలో కనవల్లే, ఆ కాలువలల్లా ఆ వరదలల్లా కొట్టుకొని పోయిండ్రు వాళ్ళందరూ అని చెప్పేసి వరద బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇలా ఆవేదన వీళ్ళ ముఖాలల్లా చిరునవ్వు ఎట్లా కనబడతా ఉన్న ఉన్నదోల్లా నాకు అర్థమైతలేదు. ఇలా ముఖాలల్లా చిరునవ్వు చూడుండ్రోల్లా, మైనంపల్లి రోహిత్ రావు కానీ, ఇటు పోతే revanth reddy కానీ, ఇటు పోతే ఇగో ఈయన ఈయన ఇటుపక్క అయిన uttamkumar reddy, ఈయన మైనంపల్లి హనుమంతరావు ఆలింగనం చేసుకుంటా ఉన్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డిని నవ్వుకుంటా. సరే అంతవరకు మీరు నవ్వుకుంటా పలకరించుకోండి, ఆప్యాయంగా పలకరించుకోండి, ఎవ్వరికేం బాధ లేదు. కానీ ఇడ జనాల బాధలను పట్టించుకొని మీరేం మంత్రులు, మీరేం ఎమ్మెల్యేలు, మీరేం ముఖ్యమంత్రి సారు అని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నది తెలంగాణ సమాజం. ఆడ ఓలే లైన్లల్లా అది వరదలల్లా ఓలే, వరదలల్లా పర్యటించలే, వరదలు వచ్చిన ప్రాంతాలలో సందర్శించలే, వరద బాధితులకు పాపము భరోసా కల్పియలే, వరద బాధితులను ఆదుకుంటామని చెప్పలే, వరద బాధితులకు తోడుగా నిలబడతాం, అండగా నిలబడతామని చెప్పలే. ఇది వరకు వరద బాధితులు ఆపన్న హస్తాల కోసం ఎదురు చూస్తా ఉన్నారు, వాన ఎంత పని చేసి పడేసింది అని చెప్పేసి. కాటిపల్లి వెంకటరమణారెడ్డి అనుసరుడట బీజేపీ నిన్న పాపము నిన్న వీడియో చూపెట్టినా కదా, ఓట్ల కోసం వస్తే తంతము అని చెప్పేసి వాళ్ళ భార్య గర్భిణి, ఇక్కడ వరకు ఎవ్వరు రాలే, మా ఇళ్ళన్నీ ఆగమైపోయినాయి, ఘోరమైన పరిస్థితి ఉన్నది, ఇదివరకు ఏ ఒక్క నాయకుడి ఇటాంకల రాలే అని చెప్పేసి వాళ్ళు మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉంటే వాళ్ళట తాగి ప్రెస్ మీట్ పెట్టిర్రట, తాగి సమావేశం పెట్టిర్రట. ఆ యువకుడు ఎవరైతే మాట్లాడిర్రో నిన్న వీడియో చూపెట్టినా, అది చూడకపోతే మళ్ళీ మన దాంట్లో ఉంటుంది చూడుండ్రి. ఆ వీడియో చూపెట్టిన వ్యక్తికి కాటిపల్లి వెంకటరమణారెడ్డి అనుచరుడు ఒక ఆయన ఫోన్ చేసి ఎల్మిదికెళ్ళి దిగలే పాపం ఈయనడు, ఎల్మిదికెళ్ళి దిగలే, అన్ని బూతులు. ఎందుకు కష్టం వచ్చినప్పుడు ప్రశ్నించద్దా? ఆనాడు నాకు కష్టం వచ్చింది, ఇగో ఓట్లల్లో గెలిపియండ్రి, ఎమ్మెల్యేగా నిలబడుతున్నా, నాకు ఇది చేయండ్రి, నాకు అది చేయండ్రి అని చెప్పేసి మాట్లాడిరు కదా. మరి ఇలా జనాల కష్టం వస్తే నిలబడే బాధ్యత నీ మీద లేదా?
ఉన్నదా లేదా అనోళ్ళ? ప్రతిపక్ష నాయకులుగా బీఆర్ఎస్ నాయకులు హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కానీ మొత్తం మీద జనాలలో తిరిగిండ్రు. నిన్న హరీష్ రావు అటు పోతే మెదక్ నాయకులంతా, మెదక్ లోకల్ నాయకులంతా హవేలీ గణపురం ఇటు దూప్ సింగ్ తాండాలో ఆ వరద ప్రభావిత ప్రాంతాలను పరిశీలించిండ్రు. వరద ప్రభావిత ప్రాంతంలో ఉన్న భయంతో బుక్కి బిక్కుమంటున్న జనాలకు భరోసా, భయం లేకుండా చేసి వచ్చిండ్రు. ఎంతో కొంత ఆపదలో అప్పటి మందం ఆ మనిషిని గడ్డకేయాలనంటే ఇంత మాట సాయం చెయ్యాలి. ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిండ్రు ఇద్దరు వ్యక్తులు. పాపము ఎట్లనొల్లా ఘోరము మెదక్లో నిన్ననైతే వాళ్ళిద్దరు ఆటోలో పోతా ఉన్నారు. ఆటోలో పోయేటప్పటికి ఏమైందంటే ఆ బాగా వరదలు వచ్చినాయట. వరదలు రాగానే ఆటోలు వదిలిపెట్టిర్రు, ఇద్దరు పోలెక్కిర్రోళ్ళ. పోలు ఎక్కంగానే ఏమైంది, ఈ వరద ధాటికి, వరద ఉధృతికి ఆ పోలు వంగిపోయింది. దాదాపు పోల్ మీద నిలబడే ఫోన్లు చేసిండ్రట చాలా సేపు, ఒక గంట గంటన్నర దాకా పోల్ మీద నిలబడే మమ్మల్ని కాపాడురు అని చెప్పేసి ఫోన్లు చేసిర్రట. పోల్ల మీద నిలబడి ఎంతసేపు అయినా నిలబడతారు, సరే నిలబడుదురేమో. అప్పటికి లైన్స్ అన్ని కట్ అయినాయి, కరెంటు కట్ అయింది. ఆ పోల్ ఎక్కి నిలబడ్డారు ఆ ఇద్దరు. ఆటోలో ప్రయాణిస్తున్న వాళ్ళు, ఆటో కూడా మనం చూసినాం హరీష్ రావు గారి పర్యటనలు ఎక్కడో వాగుల కొట్టుకుపోయి పెట్టింది. ఇంకొకరి ఇంకొకరు ఆచూకీ దొరకలే, చనిపోయినారు ఒక్క డెడ్ బాడీ దొరికింది, ఇంకొకరు ఆచూకీ దొరకలే. పోలెక్కి నిలబడ్డరోళ్ళ వాళ్ళ ప్రాణాలను కాపాడుకుందామని చెప్పేసి ఆ టైంలో కూడా అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని పోలెక్కి నిలబడ్డరు. వరద ఉధృతికి పోలు వంగిపోయింది. వంగిపోవడంతోని ఆ పోల్లో ఆ పోల్తోని పాటు వీళ్ళు కూడా కొట్టుకొని పోయిండ్రు పాపం. ఇట్లాంటి దురు దుస్థితి ఏర్పడ్డది. ఇంత దురదృష్టం ఎవ్వరికి రావద్దొల్లా. నిజంగా ముచ్చట చెప్తుంటేనే దుఃఖం వస్తుంది. ఏదన్నా అనుకోని రీతిగా ఏదన్నా పామా లేకపోతే విషపురిగే దగ్గరికి వస్తే భయం అవుతుంది, గజగజ వణుకుతుంది. ఒక గంట సేపు పానమంతా తాయికి రాదు. ఇలా పరిస్థితి ఎట్లా అయింది, వాళ్ళు కండ్ల ముందే చావు వస్తుంది అని తెలుసుకొని మరి చచ్చిపోయినరు కదా వాళ్ళ. బాధ అనిపిస్తలేదు. గవీటి మీద రివ్యూలు పెట్టిర్రు, గవీటి మీద సమీక్షలు పెట్టిర్రు అంటే పెట్టిండ్రు. ఇలా ముఖాలలో చిరునవ్వు చూడుండ్రోల్లా, నాకు ఏం చేయాలనో ఏం అనాలనో అర్థమైతలేదు. గడ్డి గంగల పోతేంది, వడ్లు వాగుల పోతేంది అన్నట్టు ఇవి కామారెడ్డి వరదలు, ఇటు పోతే రెస్క్యూ సిబ్బంది, ఇటు పోతే ఈ పరిస్థితి చూడుర్రి. కామారెడ్డి వరదలు, మెదక్ జిల్లా వరదలు, ఇవన్నీ నిర్మల్ జిల్లా వరదలు. ఈ ఫోటోలన్నీ ఇక్కడ వేపించుకొని ఇగో ఈయన ముఖం చూడుండ్రి, ఈయన ముఖం, ఇగో ఈయన ముఖం, ఈయన ఎవరు? మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావు. ఇక గీన ముఖం చూడుండ్రి. వీళ్ళందరూ అధికారులు జర భయంలో వాళ్ళ ముఖంలో నవ్వులేదు. కానీ ఇగో మన ముఖ్యమంత్రి revanth reddy గారి ముఖం, ఏదన్నా మీటింగ్లో కూర్చొని మాట్లాడుర్రి సార్ అని అంటేనేమో ముఖం అంతా ఇంత దొడ్డు పెడతారు. వ్యక్తిగతంగా పర్సనల్గా అనాల్సిన అవసరం లేదు మనకు, కానీ ఇలా రివ్యూ పెట్టాల్సిన అవసరం దేని మీద? ఎంత బాధ ఉండాలి ఒక ముఖ్యమంత్రిగా మీకు ఇంత వ్యతిరేకత వస్తున్నది. ఈ వరదలలో వ్యతిరేకత ముచ్చట పక్కకు పెట్టుర్రి, ఈ వరదలలో ప్రజలను కాపాడలేకపోతున్నా నేను, ప్రజలను ఆదుకోలేకపోయినా.
అని చెప్పేసి ఎంత బాధ ఉండాలి ఈ ముఖంలో చూడుర్రి. ఇక ఇటు పోతే ఇంకో ఫోటో ఉన్నది, మీకు చూపెడతా జర రాగుర్రి. ఇగో వీళ్ళ కథ చూడుర్రి. ఈయనే mynampally hanumantha rao, ఇగో ముఖ్యమంత్రి Revanth Reddy, M P irrigation minister Uttam Kumar Reddy గారు, ఈయన bjp mp raghunandan rao గారు. ఈ కథ చూసిండ్రా ఇక మొత్తం ఇదంతా చూడుర్రి, ఎంత ఘోరం ఇది, ఎంత దారుణము. ఈ రివ్యూ పెట్టమంటే నవ్వుడేందొల్లా నాకు అర్థం కాదు. నేను అదే అన్నా కదా, గడ్డి గంగల పోతేంది, వడ్లు వాగుల పోతేంది అని. ఇవి వీటిని చూస్తే నవ్వస్తా అదొల్లా ఎవరికన్నా గుండె తర్కపోతుందొల్లా. ఏం ఫ్లడ్స్ అవి, ఏం వరదలు, ఎందుకో సారు కాలుకు బురద అంటుతుందని కిందికి దిగపోతుంది, హెలికాప్టర్ వేసుకొని వస్తుంది, అసొంటిది కాళ్ళకు బురద అంటుతుందనే మీరు దిగలేరు. ఇలా అసొంటి బురదనే నెత్తి మీద పోసినట్టు చేసింది. ఆ బురదలో కొట్టుకపోయిన మూగ జీవాలు ఎన్నో, ఆ బురదలో ఆగమైన పసి ప్రాణాలు ఎన్నో. ముగ్గురు జీవిడిచి ఇప్పటికైతే అని చెప్తా ఉన్నారు. ఎక్కడ ప్రాణ నష్టం జరగని జాగాలనేమో బెబ్బలు పెడబొబ్బలు పెట్టిర్రు పోయిన తాపలు. ఇలా ఈ పరిస్థితి చూడొచ్చు మీరు, ఎంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. ఇగో ఇది చూడుర్రి, ఈ నవ్వు చూడుర్రి, ఈ చిరునవ్వుకేంది మీరే కింద కామెంట్లలో పెట్టిర్రుల్లా. ఇక సారోళ్ళ చిత్తశుద్ధికి నేను వదిలేస్తున్నా. కింద వేరే ఫోటోలు కాదు పెట్టుకున్నది, ఫ్లడ్స్కు సంబంధించిన ఫొటోస్ మీకు కనబడుతున్నాయని నేను అనుకుంటున్నా. రెస్క్యూ బృందాలు కనబడతా ఉన్నాయి. నిజంగా అన్ని చర్చిలు మునిగిపోయినాయి, మసీదులు మునిగిపోయినాయి, గుళ్ళు మునిగిపోయినాయి. అసలైన దేవుళ్ళు మాత్రం భూమి మీద నడుస్తూ ఉన్నారు. రెస్క్యూ సిబ్బంది నిజమైన దేవుళ్ళు ఇయ్యాల. వాళ్ళకు మొక్కాల రెండు చేతులు ఎత్తి చిన్న ఆదేశాలు జారీ చేస్తే ప్రాణాలకు తెగించి, ఫ్లడ్స్లో ప్రాణాలకు తెగించి మరి వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. నిజంగా మా MR media Telangana తరపున మళ్ళొకసారి రెండు చేతులెత్తి జోడిస్తాను. వీళ్ళ వీ ఈ సొంటోళ్ళ మీద హండ్రెడ్ పర్సెంట్ నయం, హండ్రెడ్ పర్సెంట్ కాదు వెయ్యి వాళ్ళు నూరు వాళ్ళు నయం వాళ్ళు. గీ నవ్వుకుంటానా రివ్యూ చేయమంటే, సమీక్ష పెట్టమంటే గీ నవ్వుకుంటున్నానుల్లా ఫోటోలు బయటకు రావనుకున్నారా? ఏందొల్లా పోయినోళ్ళు మనోళ్ళు కాదు, అదైనోళ్ళు మనోళ్ళు కాదు, ఏదైతే ఏంది గి గి మొఖం చూడుర్రుల్లా. ఇగో ఇక్కడ నవ్వే సన్నివేశం ఏం కనబడుతుంది? గీ ఫ్లడ్స్ నవ్వే సన్నివేశం కనబడుతుందా ఏమన్నా? ఇది పరిస్థితి తెలంగాణ ప్రజలారా. ఇసొంటోళ్ళను గెలిపించుకున్నాం మనం ఇయ్యల్ల, ఇసొంటోళ్ళను ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టుకున్నాం మనం ఇయ్యల్ల. తన బిడ్డలుగా రాష్ట్ర ప్రజలను తన బిడ్డలుగా, లేకపోతే నాకు తెలంగాణ ప్రజలకు పేగుబంధం ఉన్నది అని భావించిన వాళ్ళు ఇలా ఈ రివ్యూ పెడితే ఈ ముఖంలో ఈ చిరునవ్వు ఉండేదా అనొల్లా? ఓటు బంధానికి పేగు బంధానికి తేడా ఇప్పుడు తెలవాలి తెలంగాణ ప్రజలకు.
తిరుగుతున్నది ఎవరు? ప్రజలల్లో రూమ్లలో అర్రలలో కూర్చొని రివ్యూలు పెడుతున్నది ఎవరు? బొర్రల నిండా తిని అర్రలల్లో చల్లగదలకుంటా బజ్జుంటున్నది ఎవరు? తెలంగాణ ప్రజానికానికి ఇప్పుడు అర్థం కావాలి. మళ్ళొక్కసారి ఈ డైలాగ్ చెప్తున్నా, గడ్డి గంగల పోతేంది, వడ్లు వాగుల పోతేంది, నేనైతే కడుపుకు హాయిగా తింటున్నా, మంచిగా బజ్జుంటున్నా, ఇంటికి పోతాన్నా, కమాండ్ కంట్రోల్కు పోతాన్నా, లేకపోతే హెలికాప్టర్ వేసుకుని అట్లట్లా తిరుగుతాన్నా. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమెక్కడో తెలియదు పాపం అని చెప్పేసి వరదలలో ఇక్కు చిక్కుకున్న వాళ్ళు బాధలు పడతా అంటే ఇక్కడ పారా హుషారు అనుకుంటా గాలి మోటార్ ఎక్కి చక్కర్లు కొడతా ఉన్నారు. కొత్త కొత్తగా ఉన్నది స్వర్గం ఇక్కడే అన్నది అన్నట్టు మొత్తం మీద హెలికాప్టర్ ఎక్కి హెలికాప్టర్లో చక్కర్లు కొడతా ఉన్నారు మన ముఖ్యమంత్రి వారు, మంత్రుల వాళ్ళు. ఈ పరిస్థితి ఉన్నది రాష్ట్రానికి. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.